ఓఆర్ఆర్పై జరిగిన రోడ్డు ప్రమాదంలో మాజీ ఎమ్మెల్యే Teegala Krishna Reddy మనవడు కనిష్క్ రెడ్డి దుర్మరణం పాలయ్యాడు. కనిష్క్ రెడ్డి మేడ్చల్ టెక్ మహీంద్ర యూనివర్సిటీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. గురువారం రాత్రి అతను జూబ్లీహిల్స్ నుంచి తుక్కుగూడలోని ఇంటికి తిరిగి వెళ్తుండగా గొల్లెపల్లె కలాన్ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై వెనుక నుంచి లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో కనిష్క్ రెడ్డి తలకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని బాధితుడిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న కనిష్క్ మరణించాడు. ముస్రాంబాగ్ మాజీ కార్పొరేటర్ తీగల సునరిత అంజిత్ రెడ్డి పెద్ద కొడుకే కనిష్క్ రెడ్డి. ఆలస్యమైంది, ఎక్కడున్నావని ఫోన్ చేయగా రెండు నిమిషాల్లో ఇంట్లో ఉంటానని చెప్పాడని, అంతలోనే ఘోరం జరిగిపోయిందని అతని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. కనిష్క్ రెడ్డి మృతితో సలీంనగర్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. కనిష్క్ రెడ్డి మరణ వార్త తెలియడంతో పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు కనిష్క్ రెడ్డి కనిష్క్ రెడ్డి మృతదేహం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఓఆర్ఆర్పై జరిగిన రోడ్డు ప్రమాదంలో మాజీ ఎమ్మెల్యే Teegala Krishna Reddy మనవడు కనిష్క్ రెడ్డి దుర్మరణం పాలయ్యాడు. కనిష్క్ రెడ్డి మేడ్చల్ టెక్ మహీంద్ర యూనివర్సిటీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. గురువారం రాత్రి అతను జూబ్లీహిల్స్ నుంచి తుక్కుగూడలోని ఇంటికి తిరిగి వెళ్తుండగా గొల్లెపల్లె కలాన్ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై వెనుక నుంచి లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో కనిష్క్ రెడ్డి తలకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని బాధితుడిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న కనిష్క్ మరణించాడు. ముస్రాంబాగ్ మాజీ కార్పొరేటర్ తీగల సునరిత అంజిత్ రెడ్డి పెద్ద కొడుకే కనిష్క్ రెడ్డి. ఆలస్యమైంది, ఎక్కడున్నావని ఫోన్ చేయగా రెండు నిమిషాల్లో ఇంట్లో ఉంటానని చెప్పాడని, అంతలోనే ఘోరం జరిగిపోయిందని అతని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. కనిష్క్ రెడ్డి మృతితో సలీంనగర్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. కనిష్క్ రెడ్డి మరణ వార్త తెలియడంతో పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు కనిష్క్ రెడ్డి కనిష్క్ రెడ్డి మృతదేహం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.